Hi, welcome to hashtag U, నేను మీ మనోజ్. అయితే ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్లో రోజు రోజుకి భయం పెరుగుతుంది. అయితే ఎన్ని రోజుల నుంచి ఆయన ప్యాలెస్ నుంచి బయటకు రాలేదు. రీసెంట్గానే కడప వెళ్ళారు. సో అక్కడ కొన్ని ఆయన మీద దాడి చేయటం ఇలాంటి సంఘటనల తర్వాత ఆయనలో మరింత అభద్రతా భావం పెరిగింది. సో ఇటు ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టుగానే వైసీపీ ఆఫీస్ని కూల్చివేయడం, ఇంకా ఆ ఆ ఇంటికి కట్టిన ఏదో జైలు గోడల్లాగా కట్టిన గేట్లు, ఇనప గేట్లను కూడా వాటి మీద యాక్షన్ తీసుకోవడంతో ఒక రకంగా జగన్లో మరింత భయం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సో అసలు ఎందుకు జగన్లో ఈ భయం పెరుగుతుంది అంటే ఈయన ఫ్యాక్షనిస్టా, లేదంటే ఇంకొక ఏదైనా బిజినెస్ మ్యాగ్నెటా, ఇంకేమైనా? ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఐదేళ్లుగా ఉన్నారు. సో వీళ్ళకి మహా అయితే వచ్చిన ఎమ్మెల్యేలు పదకొండు మంది. ఇప్పుడు వా వాళ్ళని ఏమైనా లాక్కోవాలన్నా అధినేతని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే tdp కంప్లీట్ మెజార్టీ ఉంది, ఇటు కూటమి అన్ని కూడా కంప్లీట్ మెజార్టీ ఉంది, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో జగన్లో ఎందుకు అసలు భయం పెరుగుతుంది అనేది ఈరోజు టాపిక్. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిలో చూడండి, మీకు బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్కు దారుణ భద్రత ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది ఆయనకి. సో ఆయన నిత్యం తాను ఉండే ప్రదేశాలను మారుస్తూ ఉంటారు, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఉంటారు అనేది ఎవరికి చెప్పరు. సో ఎన్నో అంచెల భద్రతా వ్యవస్థ నిర్మించారు. ప్రపంచ దేశాల్లో ఏ అధ్యక్షుడికి లేనంత భద్రతా వలయంలో నిత్యం ఉంటారు ఆయన. ఆ సరసనే చేరారు ఏపీ మాజీ సీఎం జగన్ కూడా. సో నిన్నటి వరకు ఏపీ సీఎంగా వ్యవహరించిన ఆయన భద్రతకు ఎంతమంది పోలీస్ సిబ్బంది ఉండేవారో తెలుసా? అక్షరాల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది, అంటే దాదాపు వెయ్యి మంది పోలీసులు వాళ్ళ ఇంటి దగ్గర ఆయనకి సెక్యూరిటీగా ఉండేవారు. సో కేవలం ఇంట్లోనే ఉంటేనే ఎంతమంది భద్రత ఉండేవారు? తాడేపల్లి ప్యాలెస్ నుంచి అడుగు బయట పెడితే వారి సంఖ్య రెండు నుంచి మూడింతలు ఉండేది, అంటే దాదాపు ఒక పదిహేను టు రెండు వేల మంది. సో ఐదేళ్లలో భద్రతా సిబ్బందికి జీతానికి రెండు వందల తొంభై ఆరు కోట్లు. అంటే ప్యాలెస్ చుట్టూ అడుగడుగున తనిఖీలు, ఇంకా అత్యాధునిక రక్షణ పరికరాలు వినియోగించేవారు. చాలా high level security, four layer security ఉండేది. సో నిజంగా ఒక పిఎంలకి వీళ్ళకి కూడా అలా అంత సెక్యూరిటీ ఉండదు. సో తాడేపల్లి చుట్టూ పదుల సంఖ్యలో చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం, సో ఆయన ఉండే ప్యాలెస్కి చుట్టూ కూడా అన్ని అన్ని కార్నర్స్లో చెక్ పోస్టులు ఉంటాయి. అక్కడ టూ లేయర్ సెక్యూరిటీ దా దాటుకొని ముందుకు రావాలి. సో చుట్టుపక్కల ఇళ్లపై నిత్యం డ్రోన్ కెమెరాలు తిరిగేవి. అయితే ఇప్పుడు ఆయన మాజీ అయ్యారు. సో ఇప్పుడు మాజీ సీఎం, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయినా సరే అదే భద్రత కొనసాగుతూ ఉంటుంది ఆయన. ఇప్పుడు రెండు బుల్లెట్ ప్రూఫ్ ల్యాండ్ క్రూజర్ కార్లు ఇప్పటికీ ఆయన వద్దే ఉన్నాయి ప్రభుత్వానికి సంబంధించి. సో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ మామకు దగ్గరగా ఉండే జగన్ మామ ఉండటం విశేషం. ఒక రకంగా చెప్పాలంటే దేశంలో రాష్ట్రపతి, ప్రధాని, ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఇంకా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉండే వారి ఇల్లు వద్ద కూడా ఈ స్థాయి భద్రత మీరు ఎక్కడ చూసినా కనపడదు. ఎందుకంటే మోడీ దగ్గర కానీ అమిత్ షా దగ్గర కానీ ఇంక ఎవరి దగ్గర ఏ రాష్ట్ర సీఎం అయినా ఏ రాష్ట్ర ప్రతిపక్ష నేత అయినా వెళ్ళండి, ఇంత భద్రత, అంచెలంచెల భద్రత ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండదు. సో నిత్యం తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ మూడు వందల పది మంది రక్షణలో ఉంటున్నారు. మూడు షిఫ్టుల్లో కలిపి ఆ సంఖ్య తొమ్మిది వందల ముప్పై నాలుగు చేరింది. అయితే తాడేపల్లి ప్యాలెస్ చుట్టుపక్కల ఉన్నవారు తమ ఇళ్లకు వెళ్లాలన్న మెడలో గుర్తింపు కార్డు వేసుకోవాల్సిందే, అడుగడుగునా ఆపే పోలీసులకు తమ రుజువును చూపించుకోవాల్సిందే. సో నేను పలానా ఎంప్లాయీని, పలానా ఇక్కడ పని చేసుకుంటాను, కూలి పని చేసుకుంటాను అని చెప్పుకోవాల్సిందే. సో ప్రముఖులు ఎవరైనా సీఎంను కలవడానికి వస్తే గంటల తరబడి వేచి ఉండాల్సిందే. ఇక రై రైమంటూ డ్రోన్లు తిరుగుతుంటాయి. అయితే ఈ తరహా భద్రత సీఎం స్థాయికి మించి ఉండటం ఎందుకన్నా ప్రశ్న ఉత్పన్నం అవుతుంది ఇప్పుడు. సో గతంలో మాదిరిగా మావోయిస్టుల కార్యకలాపాలు లేవు, ఇంకా తీవ్రవాదుల ఆనవాళ్లు కూడా లేవు. అయితే ఎవరి నుంచి జగన్కు ముప్పు ఉంది అనే అనేది ఎవరికి అర్థం కాదు. సో జగన్ మనసులో ఏముందనేది ఎవరికి తెలియదు. రాజకీయ ప్రత్యర్థులకు నిజంగా అంత సీన్ లేదు. ఎందుకంటే జగన్ మీద టార్గెట్ చేసి జగన్ని చంపేయాలో లేకపోతే భయపెట్టాలో అక్కడ ఏదన్నా ఆయన్ని పర్సనల్గా ఇబ్బంది పెట్టాలని లేదు. సో రాజకీయంగా ఎదుర్కొనేది వీళ్ళు రాజకీయంగా ఎదుర్కొన్నారు. జగన్ కూడా కొంచెం పర్సనల్గా వెళ్ళినప్పటికీ కూడా వీళ్ళు రాజకీయం హుందా హుందా రాజకీయంతోనే వీళ్ళు tdp వాళ్ళు కానీ ఇటు కూటమి వాళ్ళు కానీ ముందుకెళ్తారు. సో ఇక ఉన్నదంతా ప్రజల నుంచే అభయం. సో లేనిపోని హామీలు ఇచ్చి అమలు చేయకపోవడంతో ప్రజలు తిరగబడతామన్న భయంతోనే ఈ భద్రత ఏ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి పొలిటికల్ పండిట్ చెప్తున్న పరిస్థితి. సో జగన్ నివాసం చుట్టూ పదుల సంఖ్యలో చెక్ పోస్టులు ఉంటాయి. కేవలం ప్యాలెస్ చుట్టూనే కాదు, ఉండవల్లి గుహలు, ఇటు ఇటు సీతానగరం, అటు వారధి, ఇటు ప్రకాశం బ్యారేజ్ సహా అడుగడుగున చెక్ పోస్టులే. ఒక్కచోట పద పది నుంచి పదహారు మంది పోలీసులు విధులు నిర్వహిస్తూ నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా వీరే కాకుండా ట్రాఫిక్ విధులు కూడా సుమారు ముప్పై మంది వరకు ఉంటారు. ఇంకా సీఎం రక్షణలో నిమజ్జనం అయ్యే బాంబ్ స్క్వాడ్, ఇంకా యాంటీ నక్సల్ స్క్వాడ్ కానీ ఆ బృందాలు ఇంకా అడిషనల్గా ఉంటాయి. సో ఎస్ఎస్సి బలగాలు కాకుండా చెక్ పోస్టులు ఇతర బాధ్యతల్లో ఉండేవారు యాభై ఐదు మంది ఉంటారు. దేశంలోనే మరే సీఎంకు లేని స్థాయిలో జగన్కు ప్రభుత్వం ఆ టైంలో రక్షణ కల్పించింది. సో దీనికోసం A P special security group act పేరుతో ప్రత్యేక చట్టమే తెచ్చింది. కమాండో తరహా స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఏర్పాటు చేసుకున్నారు. మొత్తంగా మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఎస్ఎస్జి సిబ్బంది నిరంతరం ఆయన భద్రతలో నిమగ్నమై ఉంటారు. వీరే కాకుండా నాలుగు వందల తొంభై మంది ఇతర దళాలు, నూట పదహారు మంది ఇతరితర విధులు నిర్వహిస్తుంటారు. సో ఒక్క సీఎం జగన్కే కాదు, ఆయన భార్య భారతికి నలుగురు సెక్యూరిటీ ఉంటారు. సో తల్లి విజయమ్మకు నలుగురు చొప్పున భద్రతా సిబ్బంది ఉంటారు. తాడేపల్లి ప్యాలెస్ తో పాటు లోటస్ పాండ్, ఇడుపులపాయ, పులివెందుల ఇళ్ల వద్ద కూడా యాభై రెండు మంది పోలీసులు నిరంతరం రక్షణ కల్పిస్తుంటారు. దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని అసాధారణ భద్రత జగన్ కొనసాగించడం విశేషం. నిజంగా ఒక రకంగా ప్రజల నుంచి థ్రెట్ ఉందా? ప్రజలు వెళ్ళి జగన్ చేసేది ఏం లేదు. ఇక pawan kalyan నుంచి థ్రెట్ ఉందా? లేదు. లోకేష్ నుంచి థ్రెట్ ఉందా? లేదు. సో ఇటు చంద్రబాబు నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కూడా ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే అటు వైసీపీ కార్యకర్తని tdp కార్యకర్తని ఎవరైనా బాహాటంగా చెప్పేది ఒకటే, జగన్కు అంత థ్రెట్ లేదు, కానీ ప్రజల నుంచే ఆ ముప్పు ఎదురైతే మాత్రం చాలా తట్టుకోవడం కష్టమని ముందే గ్రహించిన జగన్ చాలా గట్టిగా అక్కడ సెక్యూరిటీ లేయర్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.